నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కువైటీలు మరియు ప్రవాసుల జీతాల మధ్య వ్యత్యాసం పెరుగుతూనే ఉంది. అలాగే రెండు వేల ఇరవై మూడు జూన్ నాటికి మరియు రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాటికి కువైట్లో ఉన్న కువైటీల జీతాలు ముప్పై నుంచి యాభై దినార్లు పెరిగాయి. అలాగే కువైట్లో ఉన్న ప్రవాసుల జీతాలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ రంగంలో కానీ ప్రైవేటు రంగంలో పనిచేసేవారు సగటున రెండు నుంచి ఐదు దినార్లు మాత్రమే పెరిగాయని చెప్పేసి తాజా నివేదిక పేర్కొంది. కువైట్లో దాదాపు లక్షల మంది ప్రవాసులు పనిచేస్తూ ఉన్నారు. కానీ సంవత్సరం పొడవునా వాళ్ళు కష్టపడి పనిచేసినా సరే వార్షిక జీతాల వేతనం ఏదైతే ఉందో అది పెరగడం లేదు. సగటున సంవత్సరానికి రెండు నుంచి ఐదు దినార్లు మాత్రమే పెరుగుతూ ఉంది. అలాగే కువైట్లో ఇటీవల ఇండియాకు వెళ్లి కువైట్కు వచ్చిన వారి యొక్క జీతాలు కూడా పెరగలేదు. రెండు వేల ఇరవై మూడులో మీ జీతాలు ఎలా ఉన్నాయి, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మీ యొక్క జీతాలు పెరిగాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. చాలా మంది టయానికి జీతాలు ఇస్తే చాలు, జీతాలు పెంచకపోయినా పర్వాలేదని చెప్పి వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. రెండు నెలలకు, మూడు నెలలకు, అలాగే ఆరు నెలలకు కూడా జీతాలు ఇవ్వడం లేదని చెప్పేసి చాలా మంది అప్పులు చేసి మరి ఇండియాకు పంపించి కుటుంబాలను మేము కాపాడుకుంటూ ఉన్నామని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. మరి మీ యొక్క ఇంట్లో కానీ, మీ యొక్క కంపెనీలో కానీ, మీ యొక్క ఆఫీసులో కానీ మీకు టయానికి జీతాలు ఇస్తూ ఉన్నారా లేదా, అలాగే మీ యొక్క జీతాలు పెరిగాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. ఎందుకంటే దేశం గాని దేశానికి వచ్చి సరైన తిండి లేకపోయినా, నిద్ర లేకపోయినా, పని ఎక్కువ ఉన్నా సరే నెలంతా కష్టపడితే నెలా పొద్దున మనకు జీతం వస్తూ ఉందని చెప్పి చాలా మంది అయితే కష్టపడుతూ ఉంటారు. అలా నెలంతా కష్టపడినా సరే నెల టయానికి జీతం రాకపోతే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు కాబట్టి, అలాగే ఈ యొక్క బాధ ఎవరూ పడకూడదని కోరుకుంటూ, అలాగే మీ యొక్క జీతాలు పెరిగాయా లేదా, మీకు సమయానికి జీతాలు వస్తూ ఉన్నాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.